Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు మనం gunturలో ఉన్న హోసన్నా మందిరం gorantlaకు వచ్చాము. gorantla hosanna మందిరంలో ప్రతి నెల కూడా 20వ తారీఖు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది రాత్రి 9 గంటలకి. అలాగే ఈరోజు 20వ తారీఖు ఈరోజు రాత్రి కూడా సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన ఉంది. అలాగే విజయవాడ యనమల కుదురులో ప్రతి నెల 7వ తారీఖు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడిక జరుగుతుంది. ఇది gorantlaలో ఉన్నది మెయిన్ బ్రాంచి. ఇక్కడ ఒకప్పుడు ఏసన్న గారు ఇక్కడే ఆరాధన నడిపించేవాళ్ళు ఆయన ఉన్నంతకాలం కూడా. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ మొత్తం కూడా అబ్రహాం పాస్టర్ గారు చూసుకుంటున్నారు. అలాగే కర్నూలులో ఫ్రెడీ పాలన్న, అలాగే ఒంగోలు రాజు పాస్టర్ గారు, అలాగే రాజమండ్రి వచ్చేసి లాలా చెరువు, రాజమండ్రి లాలా చెరువు బ్రాంచ్లో జాన్వెస్లీ అన్న, అదంతా జాన్వెస్లీ అన్న చూసుకుంటారు. అలాగే విజయవాడ వచ్చేసి రమేష్ పాస్టర్ గారు. ఇలాగా ఐదుగురు కూడా ఈ సంఘాన్ని చూసుకుంటున్నారు. అలాగే ప్రేమక్క వచ్చేసి hosanna ministries మెయిన్ బ్రాంచ్లోనే ఉంటారు. ఆరాధన సమయం వచ్చేసి ప్రతి ఆదివారం కూడా ఉదయం 7 గంటలకు మొదటి ఆరాధన ఉంటుంది. అలాగే రెండో ఆరాధన 10:30 11 గంటల మధ్య రెండో ఆరాధన జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు ఇంగ్లీష్ సర్వీస్ కూడా ఉంటుంది. అలాగే ప్రతి నెల కూడా మొదటి శనివారం రోజున, అంటే ఆదివారానికి మొదటి ఆదివారం ముందు రోజున శుద్ధీకరణ కూడిక ఉంటుంది. రాత్రి 7 గంటలకు శుద్ధీకరణ కూడిక అన్ని హోసన్నా మందిర బ్రాంచ్ల్లో కూడా శుద్ధీకరణ కూడిక ఉంటుంది. ఆ తర్వాత రోజు బల్లారాధన ఇస్తారు. ఇది gorantla హోసన్నా మందిరమే కాకుండా అన్ని మందిరాల్లో కూడా శుద్ధీకరణ కూడిక జరుగుతుంది. ఆదివారం రోజున బల్లారాధన ఇస్తారు. hosanna ministries మొట్టమొదటిగా 1977 సంవత్సరంలో అమరావతికి వెళ్ళే దారిలో చిన్న గ్రామం ఉంది, లేమల్లె అని. ఆ గ్రామంలో చిన్న పూరు గుడిసెలో మొదటగా హోసన్నా మందిరం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత దేవుని కృపను బట్టి ఈ మందిరం, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మందిరాన్ని gorantla ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ మందిరంకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం చుట్టుపక్కల నాలుగు వైపుల నుంచి చూసినా కూడా బలిపీఠం మనకు కనిపిస్తుంది. అలాగే ఈ మందిరాన్ని కట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో గుడారాల పండుగ జరుగుతుంది. ఈ సంవత్సరం 47వ అంతర్జాతీయ గుడారాల పండుగ కూడా విస్తారంగా జనం వచ్చి ప్రభువుని ఆరాధించుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది విశ్వాసులు వచ్చి గుడారాల పండుగలో పాలుపంపులు పొందుతారు. మీలో ఎంతమంది గుడారాల పండుగకు వచ్చారు ఈ సంవత్సరం కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా హోసన్నా మందిరం మీరు చూడకపోతే మీకు అనేక ప్రాంతాల నుంచి కూడా రైలు ఫెసిలిటీ ఉంటుంది, బస్ ఫెసిలిటీ ఉంటుంది. వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది వచ్చి హోసన్నా మందిరంలో ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే గుడారాల పండుగ ఈ సంవత్సరం నుంచి 2022 సంవత్సరం నుంచి గుడారాల పండుగ అమెరికాలో కూడా చేస్తున్నారు. అమెరికాలో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం 2024 సంవత్సరం చికాగో దేశంలో గుడారాల పండుగ జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరం వచ్చేసి 2023 సంవత్సరం టెక్సాస్లో జరిగింది. యుఎస్ఏలో ఉన్న టెక్సాస్లో పోయిన సంవత్సరం జరిగింది. అలాగే 2022 సంవత్సరం వర్జీనియా దేశంలో కూడా గుడారాల పండుగ జరిగింది. ఇప్పుడు ఇది మూడో గుడారాల పండుగ. ఇప్పుడు మీరు చూస్తుంది బలిపీఠం, లోపల మెయిన్ బలిపీఠం ఇదే.
ఇక్కడే అబ్రాహం అన్న కానీ ఇంకా ఎవరైతే దైవజనులు ఉన్నారో వాళ్ళంతా కూడా వాక్యం బోధిస్తారు. ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లోనూ దేశాల్లో కూడా హోసన్నా మందిరం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాకుండా తమిళనాడులోను, కర్ణాటకలోను, అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ, ఢిల్లీ, గుజరాత్, గోవా ఇలా అనేక ఇతర రాష్ట్రాల్లో కూడా హోసన్నా మందిరం నిర్మించడం జరిగింది. అలాగే వేరే దేశాల్లో వచ్చేసి అమెరికాలోను, సౌత్ ఆఫ్రికాలోను, కెనడా ఇలాంటి దేశాల్లో కూడా హోసన్నా మందిరం ఉంది. దైవజనులు యేసన్న గారు 2012 ఆగస్టు 8వ తారీఖున ప్రభునందు నిద్రించారు. ఆ తర్వాత సంఘాన్ని అబ్రాహం పాస్టర్ గారు, జాన్ వెస్లీ గారు, ఫెడ్రీ పాలన్న, రాజు పాస్టర్ గారు, రమేష్ పాస్టర్ గారు, ప్రేమక్క, రూతక్క వీరంతా కూడా సంఘం బాధ్యతలన్నింటినీ కూడా తీసుకున్నారు. వీళ్ళే ఇప్పుడు సంఘాన్ని నడిపిస్తున్నారు. ప్రభు కృప మనందరికీ తోడై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమెన్.